శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 9వ తేదీ అనగా మనకి ఆదివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? ఈ రోజున పరిస్థితులు మారతాయి, హఠాత్తుగా ఇలాంటి పరిణామాలు వస్తాయని కలలో కూడా మీరు అనుకోరండి. ఒక వార్త వింటారు, అది కూడా ఏ సమయంలో అంటే పొద్దున్నే 9:30 దాటాక రాత్రి 9:30 లోపు thularasi జాతకులు ఈ వార్తను ఎప్పుడైనా వినొచ్చు. జరా జాగ్రత్త. ఎందుకంటే ఈ యొక్క వార్త ఈ విధమైన వార్త. అయితే ఇది ఎటువంటి వార్త, ఎటువంటి ఫలితాలు ఈ రోజున మీకు కలగబోతున్నాయో, గోచార రీత్యా ఎలా ఉండబోతుందో, ఈ రోజున అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో మనము సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ముందుగా thularasi జాతకుల యొక్క మనస్తత్వం గురించి తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకుల యొక్క తీరు ఎలా ఉంటుంది, ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి పద్ధతులు అవలంబిస్తారు, ఈ రాశి జాతకులు పరోపకార బుద్ధి కలిగి ఉంటారంటూ జన్మతః ఇది వచ్చిన సలక్షణమంటూ జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వీరికి లేకపోయిన అటువంటి పరిస్థితుల్లో, అంటే ఎటువంటి గత్యంతరం లేని పరిస్థితుల్లో అయినా ఎదుటి వారికి సాయం చేయడానికి ఒక అడుగు ముందే ఉంటారు. వృత్తి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా అందరి తలలో నాలుకలా ఉంటారు. కష్టే ఫలి అన్న చందన ఈ రాశి జాతకులు అందరికీ కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి కష్టం అటువంటిది. ఎప్పుడూ కూడా ఏదో ఒక లక్ష్యం పెట్టుకొని నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరి గౌరవ మర్యాదలు కూడా సమాజంలో అదే విధంగా ఉంటాయి. ఈ రాశి జాతకులు అందరినీ కూడాను మంచిగా మాట్లాడుతూ మంచిగా పలకరిస్తూ ఉంటారు. చులకన తత్వం అస్సలు ఉండదు. వీరికన్నా చిన్న వారి పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. పెద్దవారి పట్ల గౌరవం ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఇదే వీరి యొక్క ఒక గొప్ప సలక్షణంగా చెప్పొచ్చు. అనుకున్న దానిలో విజయం సాధించే వరకు కూడాను అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. ఈ రాశి జీవితంలో సమస్యలు ఒడిదుడుకులకు కొదవేమీ లేదండి, అధికంగానే ఉంటాయి. అయినప్పటికీ భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడాను ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరిని ఇబ్బందుల పాలు చేసినప్పటికీ కూడాను ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోరు. సహనం, ఓపిక, సంయమనం అనేవి వీరి మనసులో అధికంగా ఉంటాయి. ఎదుటి వారికి కూడా ప్రతిబింబంలాగా ఇవి కనిపిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక thularasi జాతకులు 2025 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో 9వ తేదీ అనగా మనకి ఆదివారము తేదీ ఈ యొక్క రాశి జాతకులకు దినఫలాల ప్రకారం చూస్తే గనక ఉదయం 9:30 నుంచి రాత్రి 9:30 వరకు కూడాను మీ యొక్క స్నేహితులకు సంబంధించిన విషయము కావచ్చును, లేకపోతే మీ యొక్క రిలేటివ్స్ కి సంబంధించిన ఒక విషయం కావచ్చును. ఒక షాకింగ్ న్యూస్ ని అయితే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆందోళన కలిగించే వార్తను అయితే మీరు వినబోతూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి thularasi జాతకులు. అంటే వారికి సంబంధించి ఒక ఆందోళనకరమైనటువంటి న్యూస్ ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మిమ్మల్ని కొంత బాధించే, బాధ పెట్టే విషయమని చెప్పక తప్పదు. ఇక మిగిలిన అంశాలు చూస్తే thularasi వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో రిజల్ట్స్ మీకైతే అనుకూలంగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా thularasi వ్యక్తులు మంచి ఉద్యోగ అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే ఈ రోజున తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వామ్యులతో విభేదాలు వచ్చే స్థితిగతులున్నాయి. వినియోగదారుల్లో ఒకరి నుంచి మీరు మీ యొక్క వ్యాపారం గురించి ప్రశంసల వర్షాన్ని చూస్తారు.
ఇది మీకు చాలా వరకు కూడాను ఆనందాన్ని కలిగించేటటువంటి ముఖ్యమైన అంశం కింద చెప్పుకోవచ్చును. అయితే thularasi జాతకులు ఖచ్చితంగా ఈ రోజున ఆనందకర వార్తను కూడా వినబోతూ ఉన్నారు. ఇంతకు ముందు అవమానపరిచినటువంటి ఒక వ్యక్తి నుండి మీరు ఈ సమయంలో అయితే క్షమాపణలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ల గురించి, ఆర్థిక పెరుగుదల గురించి ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక కార్యాలయంలో దాని గురించి చర్చ నడిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే thularasi జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళాలి అనుకుంటూ కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు దిన ఫలాల ప్రకారం దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీరు మాట్లాడే ఒక అవకాశం రాబోతుందని చెప్పాలి. ఈ యొక్క thularasi వ్యక్తులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క కెరియర్ ని నూతనంగా ప్రారంభించాలని ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార వృత్తి పరంగా కావచ్చు, కళారంగంలో ఉన్న వారికి కావచ్చు, నూతన ఆలోచనలు వచ్చి ప్రారంభించాలి అనుకుంటూ ఉన్నట్లయితే గనక ఈ రోజు సానుకూలంగా కనిపిస్తూ ఉన్నది. ఈ విధంగా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ ఈ రోజు thularasi వారు గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోండి. బంధాలకు బంధుత్వాలకు ప్రాధాన్యత ఇవ్వండి. మాట పట్టింపులు పక్కన పెట్టేయండి. అప్పుడే బంధంలో మీరు ఖచ్చితంగా నిమగ్నమయ్యి విజయం సాధిస్తారు. బంధాలను వదులుకునే తత్వం మీది అస్సలు కాదండి. అయితే ఈ రాశి వారు ఈ రోజున ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి నిత్యము కూడాను పరమశివుని ఆరాధన చేయండి. హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే దుర్గా చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ రోజున దర్శించండి. అలాగే కాలభైరవ అష్టకాన్ని పఠించండి. మీ యొక్క శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా thularasi జాతకులు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీ యొక్క కుటుంబ సభ్యుల్లో, బంధుమిత్రుల్లో thularasi జాతకులు ఉన్నట్లయితే వారికి షేర్ చేయండి. ఖచ్చితంగా విలువైన సమాచారాన్ని వారికి మీరు అందించిన వారు అవుతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. Thank you.